హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక గోరా అమరేంద్రతో, నిన్ను చూసి పారిపోయిన గోరాని కాదు, పంచభూతాలు ఏకమైన ఈ గోరా వేరు, మర్యాదగా అస్థికలిచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. మీ ప్రాణాలు కాపాడుకోండి అని చెప్పడంతో పక్కనే ఉన్న ఆరు భయపడుతూ, గుప్తగారండి, వాడికి నేను లొంగిపోయి నా ఫ్యామిలీని వదిలేమని చెప్తాను అని చెప్పి వెళ్తుంటే ఇక గుప్తా, బాలిక ఆగుము, ఇది మంచికి ఇంకా చెడుకి దైవానికి దుష్టశక్తికి జరుగుతున్న సమరము, ఇందున యుద్ధం చేయాల్సింది నీవు కాదు అంటే మరెవరు అని ఆరు అడగడంతో వేచి చూడుము అని చెప్పగా ఇక గోరా, మీకు చెప్పింది అర్థం కాలేదా, మీ మౌనం నాకు అర్థమైంది అని పెద్ద పెద్దగా నవ్వుతూ సమూహం అని చెప్పి గోరా వెనకాలన్న నలుగురు రౌడీల్ని పిలుస్తాడు. ఇక వాళ్ళందరినీ చూడడంతో అమరు ముందుకి పరుగులు పెడతాడు వాళ్ళని కొట్టడానికి. ఇక వాళ్ళందరూ అమర్ పైన అటాక్ చేయడం మొదలు పెడతారు. వాళ్ళందరినీ కొడుతూ ఉంటాడు అమర్. ఇక గోరా మాత్రం నవ్వుతూనే ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ ఇదంతా చూస్తూ చాలా భయపడిపోతూ ఉంటారు. ఇక ఒక్కొక్కరిని వరుసగా పంపిస్తూ ఉంటాడు గోరా. ఒక్కొక్కళ్ళు వచ్చి అమరేంద్ర పైన అటాక్ చేస్తూ ఉంటే ఇక అమర్ కూడా వాళ్ళని బాదుతూ ఉంటాడు. ఇక అమరేంద్ర వచ్చిన నలుగురిని చితక బాధేస్తాడు. ఇక ఇదైన తర్వాత గోరా మాత్రం పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటాడు. వెళ్ళి అమరేంద్ర చెంప పగలగొడతాడు గోరాది. మళ్ళీ ఇంకొకసారి చెంప పగలగొట్టడంతో గోరా నవ్వుతూనే వందనం అని చెప్పి అమరేంద్ర తలపైన చెయ్యి పెట్టి ఏవో మంత్రాలు మాట్లాడిస్తూ ఉంటాడు. ఇక గోరా అలా చేయడంతో అమరేంద్ర ఒకసారిగా సైలెంట్ అయిపోతాడు. కళ్ళు తిరుగుతున్నట్టుగా అమరేంద్రకి అనిపిస్తూ ఉంటుంది. ఇక మిస్ అమ్మ మాత్రం రామ్మూర్తితో, నాన్న అస్థికలు మీరు తీసుకోండి అని చెప్తూ ఉంటుంది. ఇక అస్థికలు తీసుకుని రామ్మూర్తి పక్కకు వెళ్తాడు. ఇక అమరేంద్ర సైలెంట్ అవ్వడంతో ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరి దగ్గరికి వచ్చి గోరా గట్టి గట్టిగా అరుస్తూ అక్కడున్న పొడిని జల్లుతూ ఉంటాడు. ఆరు ఇదంతా చూస్తూ చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక వీళ్ళందరి వైపు అలా పొడి విసరడంతో ఒక వలయం లాంటిది ఏర్పడుతుంది. అందరూ అందులో బందీ అయిపోతారు. వెళ్ళి అస్థికలు తీసుకురమ్మని వెనకాల వచ్చిన ఆ నలుగురిని పంపుతాడు. అస్థికలు తీసుకుని రామ్మూర్తి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ నలుగురు కలిసి ఇక రామ్మూర్తి దగ్గరికి వెళ్ళి అస్థికలు లాక్కుంటూ ఉంటారు. ఇది చూసిన ఆరు గుప్త గారు, ఏదో ఒకటి చేసి నా కుటుంబాన్ని కాపాడండి ప్లీజ్ అని అంటుంటే ఇక గుప్తా, కాపాడవలసింది నేను కాదు బాలిక, మంచి మీద చెడు ఎప్పుడూ గెలవదు. అట్లా గెలిచే సమయము ఆసన్నమైనచో మంచికి తోడుగా ఆ భగవంతుడే వస్తాడు అని చెప్పడంతో మరో పక్కన స్వామీజీలు వస్తూ ఉంటారు. ఆ భగవంతుడిపై గెలవడం ఒక భ్రమ, ఈ ఈ చెడుని కాపాడుటకు ఆ జగన్నాథుడే దిగి వచ్చేస్తాడు అని చెప్తూ ఉండగా ఇక రామ్మూర్తిని ఆ నలుగురు కలిపి తీసుకొచ్చేస్తారు అస్థికలతో సహా. మరో పక్కన స్వామీజీలు బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక కుటుంబ సభ్యులు ఒక పక్కన బందీలుగా ఉండగా రామ్మూర్తి చేతిలో ఉన్న అస్థికలు లాగేసుకుని, కన్న కూతురి అస్థికలు కాపాడదాం అనుకుంటున్నావా అని ఒక మంత్రించిన పొడిని రామ్మూర్తి పైన జల్లడంతో రామ్మూర్తి కూడా సైలెంట్ అయిపోతాడు. పక్కనే ఉన్న ఆరు కంగారు పడుతూ, మీరు చెప్పిన దేవుడు ఎప్పుడొస్తాడు, మా వాళ్ళని ఎప్పుడు కాపాడుతాడు అని అడుగుతూ ఉంటుంది. ఇక మరో పక్కన స్వామీజీలు హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి గట్టి గట్టిగా అరుచుకుంటూ వస్తుంటే అది విన్న గోరా షాక్ అవుతూ ఉంటాడు.
ఇక గోర ఒక్కసారిగా చేతిలో ఉన్న అస్థికలను పట్టుకుని వాళ్ళకు గనుక మనం దొరికామంటే మిగిలేది మరణమే మనకి అని చెప్పి భయపడుతూ ఉంటాడు వాళ్ళని చూసి. ఇక వచ్చిన పెద్ద స్వామీజీ, గోరా నీది కానిది నువ్వు విడిచి వెళ్ళిపోతావో లేదంటే అత్యాశకు పోయి నీ ప్రాణాలు తీసుకుంటావో నీ ఇష్టమని వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక గోరా మాత్రం భయపడిపోతూ ఉంటాడు వాళ్ళని చూసి. ఇక వచ్చిన ఆ పెద్ద స్వామీజీ ఇది శివాజ్ఞ అని చెప్పి గట్టిగా అరవడంతో గోరా చేతిలో ఉన్న అస్థికలు వెంటనే ఆ స్వామీజీ చేతిలో పెట్టేస్తాడు. నా ప్రాణాలు నాకు కావాలి అని చెప్పి గోరా అనడంతో పో అని చెప్పి గోరాని పంపించేసి హరహర మహాదేవ శంభో శంకర అని అస్థికలు పట్టుకుని గోరా వింధించిన ఆ వలయం నుంచి అమరేంద్ర కుటుంబాన్ని వాళ్ళు విముక్తులు చేస్తారు. ఒకసారిగా వాళ్ళందరూ రిలీజ్ అవుతారు. ఇదంతా చూసిన గుప్తా ఇంకా ఆరు ధన్యోస్మి అనుకుంటారు. మరో పక్కన వచ్చిన స్వామీజీలు మిస్సమ్మకి ఆ అస్థికల్ని తిరిగి ఇచ్చేస్తారు. ఇక మిస్సమ్మ సమయానికి దేవుళ్ళ వచ్చి కాపాడారు, మీకు ఎటువంటి కృతజ్ఞతను చెప్పాలో మాకు అర్థం కావట్లేదు అంటారు. ఇక వచ్చిన స్వామీజీ, మేము చేయాల్సిన పని ఇటు కాదు, మేము వేరే కార్యం మీద వచ్చాము, మా అడుగులు ఎందుకు ఇటు పడ్డాయో మాకు అర్థం కావట్లేదు, మిమ్మల్ని కాపాడట కొనకై ఆ జగన్నాథుడే మమ్మల్ని ఇక్కడికి పంపించినట్టున్నాడు. ఆ మహాపవిత్రమైన అస్థికల్ని వాళ్ళ పాలు కాకుండా మమ్మల్ని పంపి కాపాడినందుకు ఆ జగన్నాథుకి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము అని అంటుంటే ఇక పక్కనే ఉన్న అమరేంద్ర వాళ్ళ అమ్మ నిర్మల, అసలు ఆ గోర మా కోడలు అస్థికల వెనకాల ఎందుకు పడుతున్నాడో మాకు అర్థం కావట్లేదు, ఇవన్నీ జరగకుండా ఉండడం కోసమే మేము అస్థికల్ని కాశీ గంగా నదిలో కలిపేద్దామని వెళ్తున్నాము అని సదాశివం అంటారు. ఇక ఇలా అనడంతో వచ్చిన స్వామీజీ ఈ అస్థికలు గంగలో కలుపుటకు చాలా సమయం ఉన్నది అని చెప్పడంతో ఇక మిస్సమ్మ మరి ఎప్పుడు కలపమంటారు, ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది అక్క చనిపోయి అని చెప్పడంతో ఇక వచ్చిన ఆ సాధువు ఈ అస్థికలు ఎప్పుడైతే మీరు గంగన కలపాలో ఆ సర్వేశ్వరుడే మీకు ఒక సంకేతాన్ని పంపిస్తాడు అని చెప్పడంతో మనోహరి ఫుల్ షాక్ అవుతుంది. ఈ కథ ఇంత సులువుగా ముగిసిపోలేదు, ఈ ప్రాణం చేయవలసిన కార్యములు ఇంకా చాలా ఉన్నవి, అస్థికల్ని ఇప్పుడే కలపొద్దని చెప్తారు స్వామీజీ. ఇక మనోహరి ఊరుకోకుండా అమర్ అలా ఎలా కుదురుతుంది, ఈ స్వామీజీ సంగతి మనకెందుకు, మనం వెళ్ళి కలిపేద్దాం పద అంటుంటే ఇక అమరేంద్ర నువ్వు మాట్లాడకు మనోహరి, స్వామీజీ సరే మేము కలపం అస్థికలు అంటాడు అమర్. ఇక వచ్చిన స్వామీజీ శుభం జరుగుగాక హరహర మహాదేవ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాథోడ్ మాత్రం అమ్మో పాప నాకేమైంది, నేనెందుకు ఇక్కడ ఉన్నాను అని అడుగుతుంటే నీకేం కాలేదులే అని సర్ది చెప్తూ ఉంటారు వీళ్ళు. ఇక ఆరు గుప్తగారు అని అనడంతో పక్కన గుప్తా ఉండడు. ఇక గుప్తగారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి గుప్తని వెతుకుతూ ఉంటుంది ఆరు. ఇక అమరేంద్ర ఇంటికొచ్చి ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ఈ అస్థికలు అప్పుడే కలపొద్దు, ఈ కథ అంత తొందరగా ముగిసిపోలేదు, ఈ ప్రాణం చేయాల్సిన కార్యాలు ఇంకా చాలా ఉన్నవి అని చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఇలా జరగడంతో చాలా డల్గా బాధపడుతూ ఉంటారు. మరో పక్కన మనోహరికి పిచ్చెక్కినట్టుగా ఇంట్లో సామాన్లన్నీ విసురుతూ ఏంటి నేనేం చేయాలన్నా చేయలేకపోతున్నాను, దీని అస్థికలు ఎందుకు నదిలో కలపలేకపోతున్నాను, అమర్ జీవితంలోంచి దాన్ని దూరం చేయగలిగాను కానీ వీళ్ళిద్దరి మధ్య ఉన్న దూరాన్ని మాత్రం తగ్గించలేకపోతున్నాను, ఏంటి ఎలాగా ఎందుకు నేను అని చెప్పి బాధపడుతూ ఉంటే మరో పక్కన సదాశివం ఎందుకంటే అరుంధతిని అమర్ దగ్గర నుంచి దూరం చేసినందుకు దేవుడు బాధపడి దేవుడు మనకి అరుంధతిని దూరం చేయాలనుకోవట్లేదు అనుకుంటా అని చెప్పడంతో పక్కనే ఉన్న రాథోడ్ కరెక్ట్ సార్, అయినా మన మేడం చాలా మంచివాళ్ళు, మన మేడం లాంటి అస్థికల్ని కాపాడడానికి ఆ పరమేశ్వరుడే ఆ స్వామీజీ రూపంలో దిగి వచ్చినట్టుగా అనిపించింది సార్ అని చెప్పడంతో ఇక సదాశివం అరుంధతి మన చుట్టుపక్కలే ఉందని తెలిసిన తర్వాత మనసు నాకు తేలికపడింది. అరుంధతి ఆత్మ ఇక్కడ ఉండడం మనసుకి దగ్గరగా ఉండి మనసుకి మంచిగా ఉంది అని చెప్పడంతో ఇక నిర్మల ఆలోచిస్తూ ఉండగా ఏం ఆలోచిస్తున్నావు నిర్మల అంటే అరుంధతి ఆత్మ ఇక్కడే ఉండిపోవడం వరమా శాపమా అండి అని అడుగుతుంది. అదేంటి నిర్మల అలా అంటావు, వరమే కదా అంటే రాథోడ్ కూడా మేడం తన కుటుంబం పక్కనే ఉండి సంతోషాన్ని పంచుకోవడం వరమే కదండి అని అంటే నిర్మల తన స్థానంలోకి వేరే అమ్మాయి వచ్చింది, తను పిల్లల కన్నీళ్ళని తొడవలేదు. ఇదంతా చూస్తూ అరుంధతి తట్టుకోగలదా? ఈ ఇల్లే తనకి ప్రపంచం, అలాంటిది ఈ ఇల్లు వదిలి భవిష్యత్తులోకి అడుగులు వేయడం వరమంటారా అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్కన అమర్తో మిస్సమ్మ అక్క అస్థికలు కలపనందుకు బాధపడుతున్నారా? మీరే ఇలా ఉంటే వేరే వాళ్ళ పరిస్థితి ఏంటండి? మీరే ఈ ఇంట్లో వాళ్ళందరికీ ధైర్యం, ఏం జరిగినా మన మంచికంటారు కదా, మీరెందుకు ధైర్యంగా ఉండలేకపోతున్నారు? మీరు ఇలా బాధపడుతుంటే పిల్లలు ఇంకెంత బాధపడతారు? మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను, కష్టంగా ఉంది నాకు. శివుడాజ్ఞ లేదే చీమైనా కుట్టదంటారు, ఆయనే అక్క అస్థికలు కలపనివ్వకుండా చేశారు, ఇందులో ఏదో బలమైన కారణమే ఉంది అని అంటుంటే ఇక అమర్ ఆ బలమైన కారణం నాకు తెలుసుకోవాలనుంది, ఆరుకి మోక్షం ప్రసాదించకుండా అడ్డుపడుతున్న ఆ కారణం నాకు తెలియాలి అని వీళ్ళు మాట్లాడుకుంటే మరోపక్కన అంజలి అమ్మ అస్థికలు ఎందుకు కలపకుండా దేవుడు ఇలా చేశాడో నాకు అర్థమైపోయింది అంటుంది. ఎందుకు అమ్మ అస్థికలు ఎందుకు కలపలేదు అందుకేనా అని అమ్మ అంటుంటే ఆ అవును, దేవుడికి అమ్మ మన దగ్గర నుంచి దూరం అవ్వడం ఇష్టం లేదనుకుంటా, అందుకే అమ్మ సౌల్ని అమ్మలా ఉండే ఇంకొక ఆమెలోకి పంపించి మళ్ళీ మన లైఫ్లోకి తీసుకొస్తున్నాడు, అందుకే అమ్మ సౌల్ని పైకి తీసుకెళ్లకుండా ఇన్ని రోజులైనా భూమి మీదే ఉంచేశాడు, కరెక్టే కదా, మీకు కూడా నాకులాగే అనిపించిందా అని అడుగుతూ ఉంటే ఇక అమ్మో నెత్తి మీద ఒకటేసి తింగర్దానా, అలా ఎక్కడైనా జరుగుతుందా అంటే సినిమాలో జరుగుతుంది కదా అన్నయ్య అంటుంది అంజలి. అందుకే దాన్ని సినిమా అంటారు, దీన్ని లైఫ్ అంటారు అని ఆనంద్ వాళ్ళు చెప్తుంటే లైఫ్లో జరిగేవే కదా సినిమాల్లో తీస్తారు, దీనికి ఏదో పిచ్చి పట్టినట్టుంది పదండి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతుంటే నేను చెప్పేది ఆలోచించకుండా అలా వెళ్ళిపోతున్నారేంటి అని అంజలి పిలుస్తూ ఉంటుంది. మరో పక్కన మనోహరి దాన్ని ఇంకా ఎక్కువ రోజులు ఇక్కడ ఉంచుకోకూడదు, వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా అమర్ బాగిని ఇంకా దగ్గర చేద్దామని చూస్తుంది. అరుంధతి ఎక్కడున్నావే, నీ టైం ఇంకా అవ్వలేదని చెప్పి సంతోషపడుతున్నావా, అమర్ బాగిని దగ్గర చేద్దామని చూస్తున్నావా, ఎక్కడున్నావే అని చెప్పి మనోహరి అరుస్తూ ఉంటుంది. మరో పక్కన ఆరు గుప్త గారు పొద్దున్నుంచి కనిపించట్లేదు, గుప్త గారు ఎక్కడికి వెళ్ళిపోయారు ఏమైపోయారు అనుకుంటుంది. ఇక అంతకుముందు జరిగింది ఆలోచించుకుంటూ అందుకే ఆ సాధు ఎవరు నా అస్థికలు కలపద్దని ఆయన ఎందుకు చెప్పారు? గుప్త గారండి మీరు నా పక్కనే ఉండి నేనేం చేస్తున్నారో చూస్తూ కూడా నాకు కనిపించకుండా తిరుగుతున్నారు కదా, అంతే కదా, నిజం చెప్పండి గుప్త గారు అని చెప్పి ఆరు అటు ఇటు వెతుకుతూ ఉంటుంది గుప్త కోసం. అప్పుడే మిస్సమ్మ మిస్సమ్మ లైట్ ఆఫ్ చేయడానికి వచ్చి ఒక్కసారిగా చూస్తుంది ఆరుని.